మీటర్లు పెట్టాలన్నటువంటి ఆలోచనని ఖచ్చితంగా మీరు విరమించుకోవాలా. రైతుల మీద ఒత్తిడి తీసుకురావద్దు. వాలంటరీగా రైతులు వచ్చి రైతులకు చెప్పండి స్వచ్ఛందంగా, అయ్యా మీకు వ్యవసాయ రైతుల మోటార్లకి మీటర్లు బిగించుకుంటే ఈ ప్రయోజనాలు ఉన్నాయి, దీనివల్ల మీకు ఇది మేలు జరుగుతుందని చెప్పండి. 20 సంవత్సరాల్లో లేనటువంటి మేలు ఈరోజు కొత్తగా ఎందుకు వచ్చింది? రేపు రైతులకి ఇప్పుడు గ్యాస్ మీద సబ్సిడీ ముందు ఎక్కువ పరిపాలన చేసేటువంటి ముఖ్యమంత్రి, రైతులకి అన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేసేటువంటి ముఖ్యమంత్రి, నీకు చేతనైతే నువ్వు రైతులకి డైరెక్ట్గా ప్రకటన, రైతులు ఖచ్చితంగా వ్యవసాయ మీటర్లకి మోటార్లకి మీటర్లు పెట్టండి, మీకు ఈ లబ్ధి చేకూరుతుంది, దీనివల్ల ఈ ప్రయోజనం ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పి దమ్ము ధైర్యం అంటే ఈ ముఖ్యమంత్రి చెప్పని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చెప్పు నువ్వు రైతులకి, రైతులను మెప్పించు, రైతులను ఒప్పించు, తద్వారా మాకే ఇబ్బంది లేదు. కాబట్టి రైతుల పక్షాన మేము ఈరోజు బిగించమని చెప్పు నువ్వు. అంతేగాని నువ్వు రైతాంగంతోనే, రైతాంగం యొక్క జీవితాలతోనే, రైతు కుటుంబాలతోనే నువ్వు ఆటలాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇటీవల తుఫాన్ జరిగింది, రైతాంగం దారుణంగా నష్టపోయింది. అయినా ఒక్క రైతు సోదరుడు కూడా ఈ ప్రభుత్వం ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇది, రైతుల్ని అన్ని విధాలుగా నిర్వీర్యం చేసేటువంటి ప్రభుత్వం ఇది. కాబట్టి ఈ ప్రభుత్వ విధానాలని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే ఆయన, నేను 6 సార్లు ఎమ్మెల్యేనా, 6 సార్లు ఎమ్మెల్యేనా, 6 సార్లు ఎమ్మెల్యేనని రొమ్ములు గుద్దుకొని చెప్తా ఉంటాడు ఈ స్థానిక శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న. నేను అడుగుతా ఉంటా ఈ శాసనసభ్యుడిని, నువ్వు చేతకాని దద్దమ్మవే, రైతుల పట్ల, రైతుల సమస్యల పట్ల, రైతుల కష్టాల పట్ల నీకు అసలు అవగాహన లేనటువంటి చేతగాని శాసనసభ్యుడివి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి.
Pulse Androcare hospital. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
ఈరోజు చూసినట్లయితే మొన్న ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకి, తుఫాన్లకి అతలాకుతలం అయిపోయింది. ఈరోజు డెల్టా ప్రాంత రైతాంగం పూర్తిగా డెల్టా ప్రాంత రైతాంగాన్ని అల్లకల్లోలం చేశారు. నీ నోట మాట రాలా, కాలువలు దవ్వలా, FDR పెట్టారు, కోట్ల రూపాయల నిధులు కొల్లగొట్టారు, రైతాంగానికి అన్యాయం చేశారు. ఈ యొక్క శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయినటువంటి విషయాన్ని రైతులు గుర్తించారు.
రేపు జరగబోయేటువంటి ఎన్నికలు నీకు శాస్తి తప్పదనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలా. రైతుల ఆగ్రహానికి నువ్వు గురయ్యావు, రైతులకు అన్యాయం చేశావు, రైతు కుటుంబాన్ని నష్టపరిచావు, రైతులకు అన్ని విధాలుగా ఆవేదన మిగిల్చావు తప్పించి ఈరోజు నీ కళ్ళు కనపట్టాలా? రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంటే నీవు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా, రైతుల పక్షాన పోరాటం చేయకుండా, రైతులకు అండగా ఉండకుండా, రైతుల ఒక భరోసాని కల్పించడంలో పూర్తిగా విఫలమైనటువంటి ఈ యొక్క శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్నకి మరి రాబోయేటువంటి ఎన్నికల్లో తీవ్ర పరాభవం తప్పదనేటువంటి విషయాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.